డేవిడ్ అనే వ్యక్తి దగ్గర వయసు పైబడిన ఒక గాడిద ఉండేది. అతను ఆ గాడిదను తీసుకువెళ్ళి మార్కెట్లో అమ్మడానికి పెట్టాడు. దానిని కొనడానికి ఒక వ్యక్తి వచ్చి, ఇది ఎందుకు పనికిరాదు, ఇది చాలా ముసలిదైపోయింది, దీనికి ఒక ఐదు వందల రూపాయలు ఇస్తాను, నాకు ఇచ్చేయి అంటాడు. అప్పుడు ఆ డేవిడ్ అనే వ్యక్తి సరే ఎంతో కొంత డబ్బు వస్తుంది కదని చెప్పేసి ఆ గాడిదని ఇచ్చేస్తాడు. కొన్నటువంటి వ్యక్తి చూడండి ఈ గాడిద ఎంత బలంగా ఉంది, ఎంత దృఢంగా ఉంది అని అదే మార్కెట్లో మళ్ళీ అమ్మడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఆ డేవిడ్ అనే వ్యక్తి అది విని చాలా ఆశ్చర్యపోయాడు. ఆ వ్యక్తి అలా చెప్పేసి వేలం పాట మొదలు పెట్టాడు. ముందు వెయ్యి రూపాయలు అన్నాడు, తర్వాత పదిహేను వందల రూపాయలు, ఆఖరి పాట అనగానే ఆ డేవిడ్ అనే వ్యక్తి పదహారు వందల రూపాయలు అన్నాడు. ఈ విధంగా ఆ డేవిడ్ అనే వ్యక్తి ఐదు వందలకు అమ్మిన గాడిదను అతనే పదహారు వందల రూపాయలు కొనుక్కొని వెళ్ళాడు. ఇక్కడ మనకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, మనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని మనం గుర్తించడం లేదు. ఇతరులు చెబితే గానీ మనలో ఎంత సామర్థ్యం ఉంది, ఎన్ని తెలివితేటలు ఉన్నాయో మనం గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం.